మాతృదేవోభవ. ననుగన్న తల్లి మృక్కెదా నిన్ను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్. నిన్ను నన్ను మరువకుండగా నన్ను నిన్నును మంచి దారి నడుపుచునుండన్. ననుగన్న తల్లి మృక్కెదా నిన్ను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్. మూగవాణ్ణి సైతం మహాకవిని చేయగలిగిన అమ్మవారి ప్రత్యక్ష కరుణా కటాక్షానికి నిదర్శనంగా భాసిస్తూ ఉన్న muka panchashathi కోసం ఎదురు చూస్తూ ఉన్న Bhakthi TV ప్రేక్షక మహాశయులందరికీ ఆర్యా శతకానికి సాగుతున్న సామాజిక వ్యాఖ్యలో ఎనిమిదవ భాగానికి, చిట్ట చివరి భాగానికి స్వాగతం పలుకుతున్నాం. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షశస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి, కలిత విపంచి విభాసి వైరించి. అమ్మవారు జ్ఞానోపదేశం చేసేటప్పుడు శారదాదేవి రూపాన్ని ధరిస్తుంది. ఆ జ్ఞానస్వరూపిణి అయినటువంటి అమ్మవారినే జగద్గురు శంకరాచార్య స్థాపించిన పీఠాలలో శారదాదేవిగా భావిస్తారు. ఆవిడ గౌరీదేవి. ఆ రూపంలో ఆవిడ పేరు శారద. అందుకే శారదా చంద్రమౌళీశ్వరులు అంటారు. శృంగేరి పీఠం వారు ప్రకటించిన శారదాదేవి చిత్రం చూస్తే ఇది అర్థమవుతుంది. ఆ శారదాదేవి వర్ణన, ఇంకా మనం చూసేటువంటి సరస్వతీదేవి వర్ణన ఈ ఈ శ్లోకంలో ప్రత్యేకంగా ఉంది. ఆ వైదిక విద్యాధిదేవత అయిన శారదైన, లౌకిక విద్యాధిదేవత అయిన సరస్వతి అయిన అమ్మవారి యొక్క స్వరూపమే కామాక్షీదేవి స్వరూపమే. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షశస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. వైరించి విభాసి వైరించి, ఈ తద్ధిత ప్రయోగాలంటే ఈయనకి ఎంత ఇష్టం. ఐశ్వర్యం, ఐకాత్మ్యం, ఐందవం, అలాగే వైరించి. విరించికి సంబంధించినటువంటిది వైరించి. విరించి అంటే బ్రహ్మ. బ్రహ్మకు సంబంధించిన ఆస్తి అంతస్తు ఎవరు? సరస్వతే. ఈవిడ లేకపోతే ఆయన ఎవరు? అందుకే ఆయన వాగీశ్వర అన్నారు. ఈవిడ వాక్కు, ఆయన ఈశ్వరుడు. ఈవిడ వల్లే కదా ఆయనకి పట్టింది ఆ వైభవం. చాలామంది కుటుంబాల్లో కూడా భార్యల వల్లే భర్తలకు వైభవం పట్టింది.
అందుకని వైరించి విరించి యొక్క సంపద అయినటువంటి ఓ సరస్వతీమాత రూపంలో వెలుగొందుతున్న కామాక్షీదేవి నీకు నమస్కారం. విమలపటి, నిర్మలమైన వస్త్రం. పటం అంటే వస్త్రం. అందుకే వేదాంతంలో ఘటాకాశం పటాకాశం అంటారు. ఏమిటి పటాకాశం అంటే? ఘటాకాశం పటాకాశం. కుండలో కనిపించే శూన్యం ఘటాకాశం, వస్త్రంలో కనిపించే శూన్యం. వస్త్రంలో మాత్రం లోపల శూన్యం లేదు, మూట కట్టినా కట్టకపోయినా కొంత ఖాళీ ఉంది. అదే ఆ పటం తీసేస్తే ఆ ఈ పటాకాశం అసలు ఆకాశంలో కలిసింది. అలాగా ఈ శరీరం అనే దాన్ని తీసేస్తే జీవుడు పోయి దేవుళ్ళో కలుస్తాడు. అందుకని చెప్పారు ఘటాకాశం. అలా కుండలో ఖాళీ ఉందా లేదా? ఆ కుండ పగల కొట్టు. ఈ ఇక్కడ ఈ ఖాళీకి లోపల ఖాళీకి బయట ఖాళీకి అంతరం ఏడు కుండనే ఆకారం. అలాగని కుండ ఉన్నప్పుడు ఆ ఖాళీ లేదా ఉంది. అంచేతన ఇది ఏదో మధ్యలో కుండ ఉంది అనుకోవడం భ్రమ, ఉన్నది ఖాళీయే. ఘటం అనే రూపం తీసేయగానే ఘటాకాశం పటాకాశం పోయి అందులో కలిసినట్టే శరీరం అనే రూపాన్ని తీసేస్తే జీవుడు దేవుడే అని చెప్పారు. అంత సులభంగా తెలియదు మనకు అది అర్థం కావట్లేదు. అందులో పటం అంటే వస్త్రం. అందుకే ఫోటోను కూడా పూర్వం పటం అనేవారు. ఇప్పటికీ ఛాయాపటం అంటారు కదా, పటం అంటారు. ఎందుకనేవారంటే బొమ్మలు, చిత్రలేఖకులు బొమ్మలు గుడ్డల మీద వేసేవారు, వస్త్రం మీద వేసేవారు. కాగితాలు రానప్పుడు వస్త్రాలు, కాగితాలు వచ్చాక పెరిగింది ఇది. గోడల మీద వేసేవారు అంతకుముందు. అందుకే క్యాన్వాస్ అని ఇంగ్లీషులో ఉన్నదాన్ని కూడా వస్త్రం అనే అర్థం. క్యాన్వాస్ గుడ్డ అని ఇప్పటికే అంటారు. విమలపటి సరస్వతీదేవి నిర్మలమైన శుభ్రవసనోజ్వల. అందుకని ఆవిడ స్వచ్ఛమైనటువంటి వస్త్రాలు ధరిస్తుంది ఆవిడ. యా శుభ్రవస్త్రాన్విత అంటారు అందుకే స్తోత్రం. యా శుభ్రవస్త్రాన్విత. శుభ్ర అంటే ఏదో ఉతికినా అని అర్థం కాదు, తెల్లనే అని అర్థం. ఎలాగో ఉతికినవే అనుకోండి. యా శుభ్రవస్త్రాన్విత. మనం కూడా ఎప్పటికప్పుడు శుభ్రమైన వస్త్రాలు ధరించడమే మంచిది. కా కాంతి కలిగే వస్త్రాలు ఇవన్నీ ఇప్పుడు వచ్చే షోకులు. నేను పూర్వం అలా కాదు, ఇస్త్రీ కూడా చేసేవారు కాదు, ఉతికిన బట్టలు కట్టుకునేవారు అంతే. అది ఓసారి కట్టింది మళ్ళీ కట్టేవారు కదా, అందుకే వాళ్ళకి సంపదలు నిలబడేవి. అది నిర్మలమైన వస్త్రం ధరించిన సరస్వతీదేవి. సరిగ్గా సరస్వతి చిత్రపటం చూసుకుని మీకు ఈ వర్ణన సరిపోతుంది. కమల కుటి, కమలమే కుటీరముగా కలిగినది. కుటీరం అంటే నివాసం, పద్మమే నీ నివాసం అమ్మ. సరస్వతీదేవి పద్మంలో కూర్చుని ఉంటుంది. పుస్తక రుద్రాక్షశస్త హస్తపుటి, పుస్తకము రుద్రాక్ష రెండు రెండు చేతుల్లో ధరిస్తుంటే ధరిస్తున్న ప్రకాశించే హస్తములు కలిగిన దాన. శస్త అంటే ప్రశస్తమైన, హస్తపుటి హస్తపుటములు కలిగిన దాన. అంటే ఈ ఇక్కడ ఈ చేతిలో ఎడమ చేతిలో ఇక్కడ పుస్తకం ఉంటుంది సరస్వతీదేవి, కుడి చేతి పైన ఇలా జపమాల తిరుగుతూ ఉంటుంది. పుస్తక రుద్రాక్ష. ఎందుకు ఇవన్నీ? మధ్యలో చూడండి, కలిత విపంచి ఒక వీణ వాయిస్తుంది. ఈ పుస్తకం సాహిత్యానికి సంకేతం, ఈ ఈ వీణ సంగీతానికి సంకేతం, ఈ జపమాల మోక్షానికి సంకేతం. అంటే సంగీత సాహిత్యాల ద్వారా మోక్షం కోసం ప్రయత్నం చేయండి, అంతేగాని జనాన్ని ఆకర్షించడానికి ధనం సంపాదించడానికి కాదు.
మీ సంసారం పరాయి సంసారాలు నాశనం చేసుకుందుకు కాదు సాహిత్యాలు, సంసారాలు, సంగీతాలు. అవి జనాన్ని ఉద్ధరించడానికి. ముందు ఆత్మోద్ధరణకి, జనోద్ధరణ మాట ఎలా ఉన్నా ఆత్మోద్ధరణ అంటే క్రమంగా సాహిత్యం నేర్చిన వాళ్ళు, సంగీతం నేర్చిన వాళ్ళు మనస్సు ఆ తత్వం వైపుకు మళ్ళిస్తూ ఉండాలి. అదే రుద్రాక్షం. అందుకని సరస్వతీదేవి రూపం. సంగీతం సాహిత్యం రెండు విద్యలయ్యా, అవి నా స్వరూపాలే. అందుకే చూసిలో ఒక రెండు చేతుల్లో వీణ ఉంది, ఈ చేతిలో జపమ పుస్తకం ఉంది, చివరికి జపమాల ఉందయ్యా పైన ఉన్నతంగా. అంచేత ఎప్పుడైనా ఈ పుస్తకం ద్వారా, ఈ వీణ ద్వారా నువ్వు జపమాల స్థాయికి చేరాలి. కలిత విపంచి కామాక్షి పక్ష్మలాక్షి, ఆ కనురెప్పల యొక్క వెంట్రుకలు ఎంత అందంగా తుమ్మెదల్లాగా అలా మెరిసిపోతూ ఉంటాయో, అలా మెరిసిపోయే రెప్పలు కలిగినటువంటి కళ్ళు కలిగిన కా కామాక్షీదేవి కలిత విపంచి, ఆ వీణ వాయిస్తూ ఎంత అందంగా ఉన్నావమ్మా సరస్వతీదేవి రూపంలో. వైరించి విభాసి, విరించి యొక్క సతీమణిమైన నీకు నమస్కారం అమ్మా అన్నాడు. వేదశాస్త్ర పురాణ విజ్ఞాన సారము ప్రవారకం వైన పద్మనేత్ర, అదే సరస్వతీదేవిని గురించిన భావన ఎంత మధురంగా ఉంటుందో తలుచుకుంటే ఆవిడ యొక్క రూపం. వేదశాస్త్ర పురాణ విజ్ఞాన సారము ప్రవారకమైన పద్మనేత్ర సంగీత సారస భృంగీ విహారాలు విణియన్వాయించు విమలగాత్ర, సంగీత సారస భృంగీ విహారాలు విణియన్వాయించు విమలగాత్ర, భాషా ప్రపంచము భావనాలోకము జపమాలగా ద్రిప్పు జ్ఞానదాత్రి, భాషా ప్రపంచము భావనాలోకము జపమాలగా ద్రిప్పు జ్ఞానదాత్రి, జ్ఞానసాగరమందు సరసమున నిలిచి అక్షరమై వెల్గు అగ్నిహోత్రి, జ్ఞానసాగరమందు సరసమున నిలిచి అక్షరమై వెల్గు అగ్నిహోత్రి, తెలుగు సంస్కృతములు తేజమ్ములై జంట ముక్కు బుడకలైన ముద్దరాలు, తెలుగు సంస్కృతములు తేజమ్ములై జంట ముక్కు బుడకలైన ముద్దరాలు, ధారణా కిరీటధారిణి గీర్వాణి, ధారణా కిరీటధారిణి గీర్వాణి, ఈ వధాని హంస నిలుగాక, ఈ వధాని హంస నిలుగాక. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విభా కలిత విపంచి విభాసి వైరించి. ఇప్పుడు మరొక అద్భుతమైన భావన. మొత్తం ఈ ఆర్యా శతకంలో మీకు ఏది బ్రహ్మాండంగా ఏది నచ్చింది అంటే ఈ ఇప్పుడు చెప్పబోయే శ్లోకం నిస్సందేహంగా టికెట్ ఇస్తాను నేను, కవిత్వ ప్రియుణ్ణి.
అమ్మవారికి అనిపించిన సరే నా కవిత్వం నీకు నచ్చింది అని అడుగుతాను, నచ్చపోతే అవతల భారతాను. మొత్తం ఇంతవరకు పదివేల నాలుగు వందల నలభై ఆరు పద్యాలు రాశాను ఈ క్షణం వరకు. మొత్తం పదివేల నాలుగు వందల నలభై ఆరు బంగాళాఖాతంలో భారతాను అమ్మవారికి నచ్చలేదండి. ఎందుకు వచ్చింది ఇదంతా సంత? అందుకని ఆవిడ ఎప్పటికప్పుడు పర్వాలేదురా అబ్బాయి రాస్తూనే ఉండని చెబుతూ ఉంటుంది, నేను ఉన్నానుగా వినడానికి అని. ఆ కవిత్వం అంత గొప్పది. ఎంత మధురమైన కవిత్వం చెబుతున్నాడో చూడండి, మధురమైన భాషలో. కలమంజుల వాగనుమిత గళపంజరగత సుఖగ్రహ ఉత్కంఠ్యాత్ అంబ రదనాంబరం తే బింబఫలం శంబరారిణాన్యస్తం అంబ వరదనాంబరం తే బింబఫలం శంబరారిణాన్యస్తం. కలమంజుల వాగనుమిత గళపంజర సుఖగ్రహ ఉత్కంఠ్యాత్ అంబ రదనాంబరం తే బింబఫలం శంబరారిణాన్యస్తం. ఇక్కడ ఒక నేపథ్యం చెప్పుకోకపోతే తెలియదు విషయం. మన్మథుని వాహనం చిలుక. ఆ చిలుక ఓసారి తప్పిపోయిందట. తప్పిపోదేమిటి, అది చిలక, చిలక ఎగిరిపోతుంది. ఈయన ఓ పంజరం పెట్టి అందులో ఓ జీడిపప్పు పెడితే ఉంటుంది అది, దానికి స్వేచ్ఛ కావాలి. మన్మథుడు చిలకైనా సరే స్వేచ్ఛ కావాలి. అది ఎగిరిపోయింది ఎక్కడికో. మన్మధుడికి ఎక్కడికి వెళ్ళడానికి లేదు. వాహనం వాహనం కారు లేకపోతే ఎలా పెడతాడు మరి? నా చిలక నా చిలక అని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అక్కడ హంస ఉంది, చిలక లేదు. వైకుంఠానికి వెళ్ళాడు, అక్కడ పెద్ద గ్రద్ద ఉంది, చిలక లేదు. కైలాసానికి వెళ్ళాడు, అక్కడ సింహం ఉంది, ఇంకా నయం, వెనక్కి వచ్చాడు. మణిద్వీపానికి వెళ్ళాడు, లలితా పరమేశ్వరు ఉండే చోటు. అక్కడ చూశాడు. అక్కడ వెంటనే చూస్తే ఏం కనపడలా, కానీ వెనక్కి వెళ్ళ బుద్ధి కాదు. అదే అమ్మవారి ఆకర్షణ. ఒక్కసేపు కూర్చుంది, ఎందుకంటే అప్పుడు సరిగ్గా సరస్వతీదేవి అక్కడ వీణావాదనం చేస్తుంది అమ్మవారి యొక్క సభలో. బా, సరస్వతి వీణావాదనం మనం వినగలమా? బ్రహ్మలోకానికి వెడితే కానీ వినలేం. ఇక్కడ జరుగుతోంది అమ్మవారి ముందు విందాం. అసలు ఈ పాట విన్నాక అమ్మవారు ఏమంటుందో. ఇప్పుడు ఒక్కోసారి చూడండి, సంగీతం కానీ లేదా సాహిత్యంలో ఎవరైనా ప్రసంగం చేస్తూ ఉంటే వేదిక మీద ఎవరైనా ఓ పెద్ద ఆయన ఉన్నాడు అనుకోండి, మంచి కవిత్వంలో దిట్టెవరో, ఆయన ఏమంటాడు దీని తర్వాత అని చూస్తూ ఉంటారు. ఈయన అన్నదాన్ని బట్టి ఆయనకి విలువ ఇదొకటి ఉంది. అలాగా అమ్మవారు ఏమంటుందో ఈ సరస్వతీదేవి వీణావాదన అని మన్మధుడు వెనకాల కూర్చున్నాడు. మనం నేర్చుకోవాలి, సాహిత్య సభకు కానీ సంగీత సభకు కానీ మధ్యలో మనం వెడితే ముందు నుంచి వెళ్ళకూడదు, వెనక నుంచే వెళ్ళాలి. ఎవరికి తెలియక్కర్లేదు, నువ్వు వినడం కోసం వెళ్ళావు, నీ ప్రాచుర్యం నీ ఫోటోల కోసం కాదు. అక్కడ నువ్వు వచ్చినట్టు పది మందికి తెలవడం అవసరం లేదు. మధ్యలో సభలోకి వచ్చిన వాళ్ళు వేదిక మీద వాళ్ళకి దండం పెట్టకూడదు. వాళ్ళు పెట్టినా వేదిక మీద వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. దేవుడు వచ్చినా సరే ఎదురుగా. ఇక్కడ వేదిక మించి ఈయన దండం పెడితే ఎవరికి పెట్టినట్టయితే కొన్ని వేల మంది ఉన్నారు ఎదురుగా. ఇంతమంది ఏదో హడావుడి పడిపోతారు, అసలు విషయం పక్కకి వెళ్ళిపోయింది. ఒక మహావక్త మాట్లాడుతున్నాడు అక్కడ, లేదా గొప్ప సంగీత విద్వాంసురాలు పా పాట పాడుతుంది, మధ్యలో ఏమిటి భాగవతం?
ఈ ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు ఇది ముఖ్యం కాదు, సంగీతం సాహిత్యం ఆస్వాదించడం ముఖ్యం. అందుకే మన్మధుడు క్రమశిక్షణ కలిగిన వాడు. మనకంటే వాడు మన మనస్సులోకి వస్తే మన క్రమశిక్షణ ఉండదు, కానీ వాడు క్రమశిక్షణాపరుడే. అందుకని వాడు అమ్మవారి సభ జాగ్రత్తగా మనం వెనకాల కూర్చున్నాం, చిలక గురించి ఇప్పుడు గొడవ పెట్టద్దు. అంటే నిజంగా నువ్వు అమ్మవారి సన్నిధానంలో కూర్చుంటే పోయిన వస్తువులన్నీ దొరుకుతాయి, ఇంక నువ్వేం గొడవ చేయకని చెప్పడం అనమాట. కూర్చున్నాడు. కాసేపటికి సరస్వతి వీణావాదనం అయిపోయింది. పవమానాసుతుడు పట్టు, ఆవిడ అదే పాడాలి మరి, మనకు తెలుసున్నది అదే పాడేసింది మంగళహారతి. అప్పుడు అమ్మవారు వాణి ఎంత బాగా వాయించేవి అంది ఒక్క మాట. అప్పుడు అనుకున్నట్టు నా చిలక అక్కడ ఉంది అంటే అమ్మవారు ఆ మెచ్చుకుందుకు వాడిన మాట మాట చూసి చిలక పలుకులు అనమాట అవి. చిలక పలికినట్టు పలికింది వాణి ఎంత బాగా వాయించావు, బ్రహ్మలోకం ఎంత అదృష్టం చేసుకుంది. అలా ఏదో ఒక యోగ్యతాపత్రం. వాణి సిగ్గుపడింది సరస్వతీదేవి, అంత గొప్పది అమ్మవారంటే. మరి సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత, ఆవిడ స్థాయి అది. సరస్వతీదేవి ఆవిడ వింజామ విసిరికర్త విసురుతూ ఉంటుంది. ఇటు పక్క లక్ష్మీదేవి, లలితాదేవి స్థాయి అది. అందుకే లలితాదేవిని ఆరాధన చేసేవాళ్ళు ఇంకో ఆరాధన మనకు అక్కర్లేదు, ఉన్న వాళ్ళందరూ వీళ్ళ స్వరూపులే. అది అత్యున్నతమైన ఆరాధన. అనేసరికి ఎంత బాగా వాయించావు అనేసరికి ఆ మధురమైన స్వరాన్ని విని మన్మధుడు అనుకుంటా, కలమంజుల వాగనుమిత గళ పంజరగత సుఖగ్రహ ఉత్కంఠ్యాత్. ఎక్కడ పుట్టింది ఈ శ్లోకం? దీనికి నేపథ్యం చెప్పకపోతే అర్థం కాదు. కళ మనోహరమైన, మంజుల మంజులమైన, వాక్ వాక్కు చేత, అనుమిత ఊహింపబడిన, గళ గళమనే, పంజర పంజమునందు పంజరమునందు, గత ఉన్న, సుఖ చిలుకను, గ్రహ గ్రహించడంలో, ఔత్కంఠ్యాత్ ఉత్సుకత కారణంగా. అమ్మ ఇంతకాలం వెతికాను అనవసరంగా, ఛార్జీలు దండగైపోయినా, నా చిలక ఎక్కడుంది? ఆవిడ గొంతులో ఉంది. ఎంత మధురంగా ఉందన్నమాట. చిలక గొంతులో ఉన్న వాళ్ళే అలా మాట్లాడతారు. అందుకని అమ్మవారి కంఠంలో ఉంది ఆ చిలుక. ఇప్పుడు ఆ చిలక ఈయనకు కావాలి, చిలక ఇచ్చేయమని అమ్మవారిని అడిగే ధైర్యం లేదు. కానీ మరి వదలలేడు తన వస్తువు. జీవుడు తాపత్రయం అండి. దేవుడు ఎదురుగా ఉన్నా సరే ఈ వస్తువుల కోసమే పడతాడు తాపత్రయం. అమ్మ నా కారు పోయింది నాకు ఇచ్చి, నా సెల్ ఫోన్ పోయింది, కారు కూడా నా సెల్ ఫోన్ పోయింది అది ఇచ్చి నీ మోక్షం అవి తర్వాత చూద్దాం, అనుమానం ఎలా. ఆ కిరాతార్జునీయంలో అర్జునుడికి శివుడు ప్రత్యక్షమై నీకు ఏం కావాలంటే పాశుపతం. పాశుపతం అంటే ఏమిటంటే న్యూక్లియర్ బాంబు. బాంబు సరేనయ్యా, మోక్షం ఇమ్మంటావంటే వద్దులేండి ముందు పాశుపతం ఇవ్వండి. ఏమనాలి అర్జునుడిని? అప్పటికి శివుడు జాలిపడి సర్లే ఇంకో జన్మెత్తితే కానీ నీకు మోక్షం రాదు, ఈ జన్మకు పాశుపతంతో సరిపెట్టుకో, మోక్షం కోసం మళ్ళీ జన్మెత్తమన్నాడు. ఆ అర్జునుడే కన్నప్పగా పుట్టి కన్ను దానం చేసి కన్నప్పయ్యి తర్వాత అందుకని ఓ దొండపండు ఏదో పట్టుకొచ్చి ఆ గొంతుకు ముందు భాగంలో ఇక్కడ పెట్టాడేమోనమ్మా, అందుకే క్రింది పెదవి అంత ఎర్రగా దొండపండులా ఉంది. అంబ రదనాంబరం తే అంబ రదనాంబరం తే బింబఫలం శంబరారిణాన్యస్తం. ఒక మహాకవి జీవితానికి ఈ శ్లోకం చాలయ్యా. ఐదు వందల శ్లోకాలు రాసావు కానీ ఈ ఒక్కటి చాలయ్యా, ఇంక నాకు అక్కర్లేదు, ఇది చదువుకుంటూ కూర్చుంటాను చాలు జీవితం. రదనాంబరం, రదనం అంటే పళ్ళు, పలు వరుస. ఆ పళ్ళని కప్పే వస్త్రమే ఈ పెదవి. అందుకే పెదవిని వా తెర అంటారు, వాక్కుకి తెర.
రదనాంబరం అంటారు సంస్కృతంలో. అందుకే నా పళ్ళు కనపడకుండా ఓ తెరలాంటివి కదా ఈ పెదవులు మరి. అందుకే నవ్వినప్పుడు పూర్తిగా ముయ్యకూడదు, పూర్తిగా తెరవకూడదు, స్మైల్ అంటారు. అలా కొంచెం ఆ పలు వరుస కింద కనపడాలి, ఆహాహా అనకూడదు. అలాగని అంటే ఏదో శవంలా ఉంటుంది వ్యవహారం. ఫోటో దగ్గర ఉండాల్సిన విధానం ఇది. అందుకే స్మైల్ ప్లీజ్, మనకు అదో మైల్ ప్లీజ్. మనం ఏం చేస్తాం, మనకి నవ్వడమో తెలియదు, నవ్వించడమో తెలియదు. అందుకని ఆ చిరునవ్వు అంటే కొద్దిగా పలు వరుస కింద భాగం కనపడ్డం, అలాగా ఆ రదనాంబరం అంటారు పెదవి. అందుకని అంబా ఓ ఓ తల్లి, ఆ నీ పెదవి బింబఫలము దొండపండు. అక్కడ ఆ బింబఫలం అక్కడెందుకు పెట్టారండి అంటే శంబరారిణా అన్యస్తం, శంబరాసురుని సంహరించిన వాడు మన్మధుడు శంబరారి, శంబరారినా మన్మధుని చేత న్యస్తం అక్కడ ఏర్పాటు చేయబడింది. ఇదే కవిత్వంలో ఒక రహస్యం ఏమిటంటే, కవిత్వ ప్రాథమిక దశలో ఉన్నవాళ్ళ కోసం చెబుతున్నా, మూడు లైన్లు నాలుగు లైన్లు ముప్పై లైన్లు ఈ లెక్కలు ఎట్టుకుని ఎప్పుడు పద్యం రా కవిత్వం రాయకూడదు. ఒక పరమ వాస్తవాన్ని మనోహరమైన ఊహతో సమర్థించాలి. ఇక్కడ వాస్తవం ఏమిటంటే చిలక దొండపండు కోరుతుంది. అంటే చిలక దొండపండు తినడం అనేటువంటి వాస్తవాన్ని, అమ్మవారు మధురంగా మాట్లాడుతుంది అనే వాస్తవాన్ని, రెండు వాస్తవాల్ని జోడించి మన్మధుడే ఈ దొండపండు ఇక్కడ పెట్టుంటాడు కంఠంలో ఉండే చిలుకను ఆకర్షించడం కోసం అనే ఊహ ద్వారా దాన్ని సమర్థించాడు. దీన్ని మహాకవిత్వం అంటారు. కలమంజుల వాగనుమిత గళపంజర సుఖగ్రహ ఉత్కంఠ్యాత్ అంబ రదనాంబరం తే బింబఫలం శంబరారిణాన్యస్తం ఉర్వీధరేంద్ర కన్యే దర్వీపూరేణ దర్వీభరితేన భుక్తిపూరేణ ఉర్వీధరేంద్ర కన్యే దర్వీభరితేన భుక్తిపూరేణ గుర్వీమకించనార్తిం ఖర్వీ కురుషే త్వమేవ కామాక్షి. నిజంగానే ఈవేళ అన్నం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఈ లోకంలో? ఈ ఒక్క శ్లోకాన్ని వారు భావన చేయగలిగితే అన్నపూర్ణ వారింట్లో ఉంటుంది. ఇది ఆకలితో బాధపడుతున్న పేదవాళ్ల కోసం చెప్పిన శ్లోకం. ఆధ్యాత్మిక అర్థం వేరుగా ఉంటుంది కానీ భౌతిక అర్థం చెబుతున్నా. ఉర్వీధరేంద్ర కన్యే, ఉర్వీ భూమి, ఉర్వీధరము భూమిని ధరించింది పర్వతం. అందుకే భూమి అనే శబ్దం అర్థం వచ్చే శబ్దం ఏదైనా తీసుకుని దానికి ధరము అనే శబ్దం చేస్తే పర్వతం. భూధరము, మహీధరము, అవనీధరము, ధరాధరము, కుధరము, కు అంటే భూమి. గోత్రధరము, గోత్రం అంటే భూమి. ప్రత్యేకంగా గోత్రం అంటే పర్వతం కూడా అర్థం. గోత్రధర్మము అన్న పర్వతం అని అర్థం. ఇలాగ ఉర్వీధరము పర్వతం. ఉర్వీధరేంద్రము పర్వతాల్లో చాలా గొప్పది హిమాలయ పర్వతం. ఉర్వీధరేంద్ర కన్య హైమవతి పార్వతీదేవి అని మొదలుపెట్టాడు. ఇక్కడ ప్రాస అవసరం ఉన్నా లేకపోయినా ఆర్యాశతకంలో ఈయన నిర్వహించాడు. అందుకే నాకు ఈయన తెలుగువాడేమో అని బాగా అనుమానం.
తెలుగు వాళ్ళకి ఆ యతి ప్రాసల పట్టుదల ఉండి సంస్కృత శ్లోకాలు వాళ్ళు రాసినా కూడా ఎక్కడో అక్కడ ఆ యతులు ప్రాసలు వేసేస్తూ ఉంటారు. అలవాటు పడ్డారు, అలవాటు పడ్డ ప్రాణం అని. ఉర్వీధరేంద్ర కన్యై దర్వీభరితేన భుక్తి పూరేణ, దర్వీభరితేన గరిటె నిండా నింపినటువంటి అన్నంతో. అంటే అన్నం వడ్డించేటప్పుడు దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా మన ఇంట్లో మనం ఎలా ఉన్నా ఏదో ఒక ఒక ఒప్పందం ఉంటుంది అక్కడ, ఉభయ రాజ్యాల మధ్య, భార్యాభర్తలనే ఉభయ దేశాల మధ్య ఒక ఒప్పందం ఉంటుంది. ఆ ఒప్పందాలు సాధారణంగా ఉల్లంఘనలు జరగవు. ఇండియా పాకిస్తాన్ మధ్య ఒప్పందాలు దెబ్బతింటాయి కానీ భార్యాభర్తల మధ్య ఒప్పందాలు బాగానే ఉంటాయి. భర్తకి ఎలా అన్నం పెట్టాలో భార్యకు తెలుసు. చూసేవాళ్ళకి అనిపించవచ్చు, ఇప్పుడు ఎవడు ఇంతంత తీస్తుంది ఏమిటి, ఆయనకి అది కావాలి, ఆయనకి అలా ఇష్టం, అందుకని ఇప్పుడు భార్యకి తెలియదు, నువ్వు చెప్పాలి ఏమిటి అక్కడ. అలా ఓసారి చూసి మనం నిర్ణయాలకు రాకూడదు, పొరపాటు. కానీ అతిథులు వచ్చినప్పుడు ఇల్లాళ్ళు కూడా గ్రహించవలసింది భారీగా తీయాలి, భారీగా పెట్టాలి, తప్పదు. లేకపోతే ఏమిటో ఆవిడ కొంచెం అనేస్తారు వెంటనే. వాడు చూసింది ఒకేసారి, కానీ మనసులో పడిపోయింది. అందుకే కాస్త వడ్డంలో ఎలా ఉండాలంటే పోతే పోయింది, మిగిలితే మిగిలింది, పారేస్తే పారేసి, వాళ్ళకి ఎందుకు లోటు చేయాలి, లోటు చేసామనే భావన ఎందుకు కలగనియ్యాలి. ఇప్పటికీ మీరు శాస్త్రము సంప్రదాయం తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇళ్లల్లోనూ వాళ్ళు నాయకులుగా ఉండి చేసే సంతర్పణలో కూడా గమనించండి, కింద గిన్నెలోంచి గరిటెతో అన్నం తీసేటప్పుడు గరిటె చప్పుడు అయితే ఊరుకోరు, గరిటె చప్పుడు కాకుండా వడ్డించలేవా? అందుకే పూర్వం సంతర్పణలో అన్నాలు వడ్డిస్తే పెద్ద పళ్ళెల్లో పట్టుకుని వేడితో ఉన్నా సరే వచ్చి చేత్తో వడ్డించేవాడు. ఎంత ఉందో నీకేం పర్వాలేదు పెట్టుకో అని చెప్పేవాడు. వాడు ఎలాగో అంత తినడు. అంచేతన గరిటె నిండా అన్నం నింపి భక్తులకు వడ్డిస్తావమ్మా పేదవాళ్ళకి. గుర్వీం అకించనార్తిం, అకించనార్తిం, అకించన అంటే దరిద్రుడు, పేదవాడు, అన్నం లేనివాడు. కించనాపి నాస్తి, కొంచెం కూడా లేనివాడు అకించన. ఆ దరిద్రుని యొక్క పేదవాని యొక్క ఆకలైన ఆర్తిని గుర్వీయం భయంకరమైన ఆకలిని మించినటువంటి ఆర్తి లేదు. ఎందుకంటే అది ఎన్ని పాపాలైనా చేయిస్తుంది. పునర్దరిద్ర పునరే పునరేవ పాపి అంటారు. పాపం చేయడం వల్ల దరిద్రం వస్తుందట, మళ్ళీ దారిద్ర్యం వల్ల కొన్ని పాపాలు చేస్తారట, మళ్ళీ పునర్దరిద్ర పునరేవ పాపి. అంచేత ఎక్కడో ఓ చోట దారిద్ర్యం నుంచో పాపం నుంచో మనం తప్పించుకోగలగాలి. ఎలా చేసుకుంటూ పోతే అంతే. అందుకని ఇలా చెప్పి అన్నం నిండా కంచం నిండా అన్నం వడ్డిస్తావమ్మా. గురువీ భరి గురువీ అకించనార్తిం కర్వీ కురుషే, అతని మనస్సు ఆకలి ఆకలి బాధని కర్వీ కురుషే తగ్గించి పారేస్తావమ్మా, ఏమీ లేకుండా చేస్తావమ్మా. త్వమేవ కామాక్షి అంతరసి బహిరసిత్వం. ఈ భాగాలకి ముగింపు పలుకుతూ అపూర్వమైన వేదాంత భావంతో మనం సెలవు తీసుకుందాం. అంతరసి బహిరసిత్వం జంతుతేరంతకాంతకృదహంతే చింతిత సంతానవతాం సంతనీషి సంతతమపి మహిమానం. అంతరసి బహిరసిత్వం జంతుతేరంతకాంతకృదహంతే చింతిత సంతానవతీం సం చింతిత సంతానవతీం చింతిత సంతానవతాం తంతనీషి సంతతమపి మహిమానం. సంతతమపి తంతనీషి మహిమానం చింతిత సంతానవతాం సంతతమపి తంతనీషి మహిమానం.
అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి, అమ్మవారి యందు భక్తి ఉన్న వాళ్ళకి లోకంలో ఎటువంటి స్థానం వస్తుందో చెబుతున్నాడు. ఎందుకంటే అంతరసి లోపల ఉన్నది నువ్వే, బహిరసిత్వం బహిరంగంగా ఉన్నది నువ్వే. ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని, దీని విశేషార్థం ఆలోచించండి. బ్రహ్మదేవుడి దగ్గర నుంచి చీమ వరకు నువ్వే జననివి. వెంటనే వర్ణాశ్రమ విధాయిని, వర్ణాలు ఆశ్రమాలు ధర్మాలు నువ్వే ఏర్పాటు చేసావు. అంతా ఒకటే అయినప్పుడు, అందరూ సమానమే అయినప్పుడు మళ్ళీ ఈ కులాలు భేదాలు వృత్తులు ఆశ్రమాలు ఏమిటండి అంటే మరి అందరూ తలో వృత్తి చేయాలా వద్దా? వృత్తులను బట్టిగా కులాలు వచ్చే కొట్టుకుంటారా ఎలాగా? ఇవాళ వృత్తులు పోయే కులాలు మిగిలి, ఇవి ప్రమాదం. వృత్తిని పాటించేటువంటి కులాలు ఉన్నంతకాలం కుల ఘర్షణలు జరగలేదు. ఎవరి వృత్తిని వాళ్ళు గౌరవించుకుని ఆ వృత్తుల మీద చలోక్తులు వేసుకున్నారు, ఆనందంగా పిలుచుకున్నారు. మీ అమలందరూ ఇంతేనండి అంటే మీకు ఆవట్లందరూ ఇంతే రకరకాలు అనుకున్నారు. ఏం గొడవలేం జరగలే అసలు, హాయిగా కలిసిమెలిసి ఉన్నారు. ఇవాళ వృత్తులు మానేశాం, ఈ బిళ్ళ మాత్రం మిగిలిపోయింది ఇక్కడ అన్యాయంగా, దానికోసం కొట్టేసుకుంటున్నాం. చేపట్టగలిగితే ఆ వృత్తి చేపట్టు, లేదా మానే మొత్తం అసలు కులం నువ్వే కులం ఉంటా, నేను నేను నా వృత్తి బట్టి వేరండి, నా కులం లేదండి అసలు అని చెప్పి ఏం పర్వాలేదు. ఇవాళ కులాల గురించి మాట్లాడుకోవడం తప్పు అసలు నిజంగా. ఎందుకంటే ఎవరో ఆ వృత్తి చేయడంలా దాని తాలూకు పౌరుషాలు మాత్రం మనకి మిగిలిపోయినాయి. మా వాళ్ళని అంటావా మా వాళ్ళని అంటావా. చివరికి మనం ఏ కళా ప్రక్రియని కూడా గౌరవించలేని స్థితిలో ఉన్నాం. కానీ ఒక కులాన్ని ఒక మతాన్ని కించపరుస్తూ రాకూడదు. బ్రాహ్మణీకం సినిమా వచ్చింది, బ్రాహ్మణ స్త్రీలను అందరినీ అవమానించేలా వచ్చింది, ఏం అనుమానం లేదా, ఆ నిర్మాత కనపడితే కొట్టేయడం ఖాయం, తిరగబడవలసిందే మొత్తం అందరూ. అడ్డమైన సినిమాలన్నీ తీసి అందరిని అవమానించద్దండి. అలా రాసిన వాడికి మెదడు లేదు, వీడికి మొత్తం బుద్ధి లేదు అసలు. అటువంటివన్నీ తీయకూడదు. ఎందుకు? ఎవరిచ్చారు మీకే అధికారం? ఇవాళ వృత్తులు పోయినా కులాల తాలూకు అభిమానాలు ఉండడం వల్ల ఆ కులం వాళ్ళందరి మనస్సులు ఎంత గాయపడతాయండి, మనం ఆలోచించద్దా? కానీ అంతర్గతంగా తత్వాన్ని తీసుకుంటే వృత్తులు ఉన్నప్పుడే కులాభిమానాలు తప్ప వృత్తులు పోయాక కులాలు దేనికి? ఇది శాశ్వతమైన పరిష్కారం సమస్య. తాత్కాలిక పరిష్కారం ఎదుర్కోవలసింది, ఎవరిని అవమానించే హక్కు ఎవరికి లేదు. శాశ్వతమైన పరిష్కారం అసలు ఈ అభిమానం మనకి ఎక్కడి నుంచి వచ్చిందని ఒకసారి ఆలోచించుకోవాలి ఎవరైనా. ఎందుకంటే ఆ అభిమానాల్లో కూడా పోటీలు వస్తున్నారు. వాళ్ళైతే ఊరుకుంటారా, వీళ్ళైతే ఊరుకుంటారా, ప్రతి వాళ్ళు ఇలాగే అనుకుంటున్నారు విచిత్రంగా. అంచేత అంతర్గతంగా గ్రహించవలసిన తత్వం అంతర్బ అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. చీమ నుంచి బ్రహ్మ వరకు సమస్తానికి జనని ఆవిడే అయినా ప్రతి కులాన్ని, ప్రతి ఆశ్రమాన్ని, ప్రతి ధర్మాన్ని ఏర్పాటు చేసి పరిపాలిస్తున్నది ఆయన. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగసః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం అని పరమాత్మ ఊరికే చెప్పాల. అక్కడ కృష్ణుని మాట, ఇక్కడ లలితాదేవి మాట, రెండు ఒకటే.
జంతుతతేరంతక అంతకృతు, మొత్తం ఈ జంతుతతే జీవులందరికీ అంతక అంతకృత్ మృత్యువుని అంతం చేయగలిగింది అమ్మవారు ఒక్కతే. కాలద్వారక వాట బంధనము దుష్కాల ప్రమాణ క్రియాలీలాజాలక చిత్రగుప్తముఖ వల్మీకోగ్రజిహ్వాద్భుత వ్యాళ వ్యాళ విరోధి మృత్యుముఖద ఉష్ట్రాహార్య వజ్రంబు దిక్చేలాలంకృత నీదు నామమరయన్ శ్రీకాళహస్తీశ్వర. యమద్వారాలు బంధనాలు మళ్ళీ తెరుచుకోకుండా చేయగలిగింది, మృత్యువు యొక్క దంష్టలు పగలగొట్టగలిగింది నీ నామం ఒక్కటే అని చెప్పాడు ధూర్జటి. అదే అమ్మవారి యొక్క నామం, అదే శివనామం, అదే కేశవనామం. జంతు తతికుండే మృత్యువుని పోగొట్టగలిగిన అహంకారం, అహంత ఏదైనా ఉంటే అది అమ్మవారే. ఇంకొక మాట, చివరి మాట, చింతిత సంతానవతాం. చింతిత సంతానం ఏమిటండి అంటే సంతానాన్ని గురించి చింతించడం కాదు, చింత అంటే ధ్యానం. చింతిత సంతానం అంటే ధ్యానం నుంచి ధ్యానం, ధ్యానం నుంచి ధ్యానం, ధ్యానం నుంచి ధ్యానం. అంటే ధ్యానానికి ఆపు అనేది లేదు, అడ్డు అనేది లేదు, అలా సాగుతూనే ఉంటుంది తైలధారలాగా. నీటికి బిందువులు ఉంటాయి, నూనెకి బిందువులు ఉండవు. నూనెకి ధార ఉంటుంది. నూనె బిందువులు ఊరికి తెలియడం కోసం అంటాం కానీ నూనె, పెట్రోలు వీటికి బిందువులు ఉండవు. నూనె నీటికే బిందువులు ఉంటాయి. అలా విడిపోయే లక్షణం నీటికి ఉంది కానీ నూనెకి లేదు. ఏదో కెమికల్స్ పెట్టి విడగొడుతున్నారు బలవంతంగా, సహజమైన విధానం కాదు. అంటే ధ్యానం ఎప్పుడు తైలధారలా సాగాలంటారు. జలధార జలపాతం అన్నారు, జలపాతం విడిపోతుంది, తైలధార విడిపోదు. అలాగే చింతిత సంతానం అంటే ఆ చింతన సంతానం సంతానం తామర తాంపర పెరుగుతూ ఉండాలి. అలా పరంపరగా ధ్యానం చేసే వాళ్ళకి తం తన్ సంతతమపి ఎప్పుడు కూడా తం తనీషి వ్యాపింపజేస్తావు. మహిమానం, వాళ్ళ మహిమను లోకంలో పెంచుతూ ఉంటామమ్మా. అతని జీవితంలో పదేళ్ళు ఇరవై ఏళ్ళు దశ ఇలాంటి మాటలు లేవు, ప్రపంచం మొత్తం వాడిదే. ఆ దైవంబును నమ్మిన గోదావరి కూడా ఈత కొలనైపోవున్, నీదైన చిత్తశుద్ధికి పాదాక్రాంతం బగును ప్రపంచం వెల్లన్. అటువంటి చిత్తశుద్ధి మీకందరికీ ఏర్పడాలి అని కోరుకుంటూ సెలవు.